Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ప్రభుత్వం 1 DA ప్రకటనపై కీలక నిర్ణయం వచ్చేసింది. దసరా కానుకగా 1 DA ప్రకటన చేస్తారా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానంగా ఈ దసరా కానుకగా ప్రభుత్వం 1 DAనైనా ప్రకటించాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వం దసరా కానుకగానైనా DA ప్రకటించాలని ఎస్టీయూ జిల్లా అధ్యక్షుడు బడుగు శ్రీనివాస్ కోరారు. యాక్చువల్గా 2024, 2025 సంవత్సరాలకు గాను మొత్తం 4 DAలు పెండింగ్లో ఉన్నాయండి. ఈ 4 DAలు వచ్చేసి మనకి 10.92% వరకు ప్రభుత్వ ఉద్యోగులకు జమ చేయాలి. సో ఒక్కొక్క ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పే ప్రకారంగా వారికి లక్షల్లో బకాయిలు కూడా ఉన్నాయి. సో ఒక పెన్షనర్ విషయానికి వస్తే 15 లక్షల నుంచి 20 లక్షల వరకు బకాయిలు, ఇక ఉద్యోగులకు సంబంధించి సుమారుగా 5 నుంచి 8 లక్షల వరకు బకాయిలు ఉన్నట్లు, మొత్తం మీద 30,000 కోట్ల బకాయిలు ఉన్నట్లు ప్రభుత్వం లెక్క తేల్చింది. ఇక DA బకాయిల్లో భాగంగా మొత్తం మీద 12,118 కోట్లు DAలు అయితే ఇవ్వాలి. ఇక పట్టణంలో ఎస్టీయూ జిల్లా కార్యాలయంలో సంఘం సమావేశం ఆదివారం నిర్వహించారు. శ్రీనివాస్ మాట్లాడుతూ 2024వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 4 DAలు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఇక PRC బకాయిలు, DA surrender leave బకాయిలు, PF లోన్లు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ బకాయిలు దాదాపు 25,000 కోట్లు ఉన్నాయని చెప్పారు. ఆ బకాయిల విడుదలకు ప్రభుత్వం చొరవ చూపాలన్నారు. అసెంబ్లీ సమావేశాల చివరి రోజు ప్రస్తుత మాజీ ఎమ్మెల్యేలకు పెన్షన్లు, వైద్య సదుపాయాలు మెరుగుపరచాలని అసెంబ్లీ కమిటీ సిఫార్సు చేసిందని, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని, వైద్య సదుపాయాలు కల్పించమంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగాలేదని కుంటి సాకులు చెప్పడం సరికాదన్నారు. ఇక DSC నియామకాల ద్వారా కొత్త ఉపాధ్యాయులు పాఠశాలకు వస్తున్నందుకు MTS ఉపాధ్యాయులను ఏకోపాధ్యాయ పాఠశాలకు సర్దుబాటు చేయాలని కోరారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ప్రధానంగా ఈ అంశాలు అయితే చర్చకు వచ్చాయండి. సో ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ దసరా కానుక 1 DA ప్రకటించి ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ వర్గాల్లో ఆనందం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.